తత్వ గురువు తన ఆధ్యాత్మిక శక్తిని కావలసినంత మేరకు శిష్యునికి అందించగలడని స్వామి వివేకానందులు అంటారు. మరి ఎలా స్వామి? ప్రశ్న అడిగారు రమణ మహర్షి. భక్తులు అడుగుతున్నాడు ఏమని? తత్వగురువు తన ఆధ్యాత్మిక శక్తిని కావలసినంత మేరకు శిష్యునకు అందించగలడని స్వామి వివేకానందులు అన్నారే, అదేమిటి? అలా అందించచ్చా? దానికి భగవాన్, అయ్యా అదేమన్నా వస్తువా అందించడానికి? ఆధ్యాత్మిక శక్తి ఏమన్నా వస్తువా? ఏమన్నా సొరకాయ బీరకాయ అందించేదానికి? సంక్రమింప చేయడం అంటే శిష్య భావాన్ని తీసివేయడం. గురువు అట్లు చేస్తాడు. వ్యక్తి ఒకప్పుడు ఒక రీతిగా నుండి ఆపై పూర్తిగా రూపాంతరం చెందుతాడని కాదు దాని అర్థం. ఎంత చక్కగా చెప్పారు చూడండి నాయనా. క్వశ్చన్ అర్థమైందా? తత్వ గురువు అంటే బోధ గురువు, బాధ గురువు కాదు. తత్వాన్ని గురించి చెప్పే గురువు, అతడే నిజమైన గురువు. తత్వం, తత్ అంటే అది, త్వం అంటే నీవు, నీవు నీవు అదే అయి ఉన్నావు. ఏదైతే భగవంతుడు అంటున్నావో నీవు కూడా అదే అని చెప్పేవాడే నిజమైన గురువు. నీవు శిష్యుడివి, నేను గురువుని. ఎప్పుడు నువ్వు నా పాదాలు పడతానే ఉన్నా. గురువుని చూడడానికి ఊరికే రావచ్చా నువ్వా? సంచి దేవాలి, ఒక సంచి దేవాలా. గురు పౌర్ణప్పుడు ఏం చేయాలా? గురువును పూజించాల, ఆయన కూర్చొని పెట్టి కొత్త కొత్త దుస్తులు తేవాలా అని అనేవాడు నిజమైన గురువా? కాదు. కాబట్టి ఇవన్నీ చెప్పేవాడు గురువు కాదు. నీవే పరమాత్మ స్వరూపుడువయ్యా. ఇక నేనిచ్చేది నువ్వు తీసుకునేది ఏమీ లేదు. మన ఇద్దరి మధ్య ఉన్న సంబంధం రమణ మహర్షి సంబంధం అంతే. ఇంక వేరేది ఉండకూడదు.
అర్థమైందా? కాబట్టి తత్వ గురువు ఇది చెప్తాడు. కేవలం భగవత్ తత్వం, భగవంతుని గురించే చింతన ఉండాలి. పైగా నీవే పరమాత్మ స్వరూపుడు. నువ్వు తీర్థయాత్రలు చెయ్యి, యజ్ఞ యాగాదులు చెయ్యి, తిరుమలకు మోకాళ్ళ మీద నడువు, ఇవన్నీ తత్వ గురువు చెప్పడు. మోకాళ్ళ మీద నడిస్తే మోకాళ్ళు అరిగిపోతాయి అంతే, ఇంకేం కాదు, దెబ్బతింటాయి. అది కాదు, నీలోనే ఉన్నటువంటి తత్వం ఏమిటో ఎరుగు, తెలుసుకో అని చెప్పేవాడు తత్వగురు. అది వివేకానంద స్వామికి రామకృష్ణ పరమహంస ఇచ్చాడనేది అలా నమ్మకం. మరి వివేకానంద స్వామి ఆ శిష్యుడికి కావలసినంత శక్తిని గురువు ఇస్తాడంటారే, నిజమేనా అని అడిగారు. దానికి రమణులు నవ్వి, మరే అదేమన్నా వస్తువు అంటున్నాయన ఇవ్వడానికి? అలా చేయరు గురువులు. గురువు చేసే పని ఏంటంటే నేను శిష్యుడను అనే భావాన్ని తీసివేస్తాడు. నువ్వు శిష్యుడు కాదు, నేను గురువును కాదు, ఇద్దరము ఒకరికొకరు. అది దాని అంతరార్థం. సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై. సహ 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 అంటే నువ్వు నేను, నువ్వు నేను, మన ఇద్దరమే ఒకటి, మన ఇద్దరికి ఒకే తేజస్సు ఉంది. ఏనా? నీవు వేరు నేను వేరు కాదు బాబు, మన ఇద్దరము కూడా ఒక్కరమే అని చెప్పేవాడు గురువు. అది ఆ వేదాంత సారాంశం. కాబట్టి ఆ శిష్య భావాన్ని తీసివేయాలి, వాడు నిజమైన గురువు. అది రమణ మహర్షి చెప్తున్నాడు. అంతేగాని శిష్య భావాన్ని ఇంకా కిందకి నీవింకా నేర్చుకోవాలైనా దాసోహం దాసోహం దాసోహం, నువ్వు కిందకి వెళ్తానే ఉండు, నీకు ఈ జన్మలో నువ్వు నా ఎంతటోడు కావు, నేను చాలా పెద్ద గురువుని, నువ్వు ఇంకా చిన్న చిన్న బిడ్డ, నువ్వు అలా చెప్పరు, అది తప్పది. అనంతమైన శక్తి నీలోనూ నాలోనూ కుక్కలోనూ నక్కలోను పిల్లిలోను అందరిలోనూ సమానంగానే ఉన్నదయా, గుర్తించు అని ఎవరైతే చెప్తారో అది గురువు. వాళ్ళ శిష్య భావాన్ని తీసివేస్తారు. ఏనైనా కాబట్టి వ్యక్తి ఒకప్పుడు ఒక రకంగా ఉండి ఇంకొకప్పుడు ఇంకొక రకంగా ఉండి రూపాంతరం చెందుతాడనేది తప్పు. చెందరు. ఆత్మజ్ఞాని అయినటువంటి వాడు ఆత్మస్వరూపంగా మారితే ఇంకా రూపాంతరం ఎలా చెందుతాడు? మార్పు వస్తుందా?
అర్థమవుతుందా? శరీరం మారుతుంది నాన్న, నీ మనసు మారిపోతుంది, నీ శరీరం మారిపోతుంది, కానీ ఆ శరీరానికి మనసుకు ఆధారమై ఉన్నటువంటి ఆత్మ మారదు. కాబట్టి తత్వ గురువు తన ఆధ్యాత్మిక శక్తిని కావలసినంత మేరకు శిష్యునికి అందించగలడని స్వామి వివేకానందర్ అనేది ఆ భావనతో కాదు. గురువు దగ్గరికి వెళ్ళిన శిష్యుడు నేను చాలా తక్కువ అనుకున్నటువంటి ఆ శిష్యరిక భావాన్ని తీసివేసి నీవే నేను అని ఆ గురువు చెప్పగలుగుతాడు నాయన. అది ఆయన అందించడం అంటే జ్ఞానాన్ని అందిస్తాడు, కరెంటు లాగా శక్తిని అందిస్తాడని కాదు. జ్ఞానాన్ని అందించి నీవు నాయంతటి వాడివే అన్నటువంటి స్థాయికి ఆ బోధ, ఆ ఎరుక, ఆ జ్ఞానాన్ని ఆ గురువు శిష్యుడికి అందిస్తాడు. తత్ఫలితం ఆ శిష్యుడు కూడా అహం బ్రహ్మాస్మి, నాలోనే బ్రహ్మము, నేనే బ్రహ్మము అన్నటువంటి ఎరుకలోకి రావాలి. అప్పుడు భయాలు ఉండవు నాయన. మీరు చూడండి, అహం బ్రహ్మాస్మి స్థాయికి మనం వచ్చేస్తే భయపడం దేనికి? మరణానికి కూడా భయపడం. పోవా, మరణం ఒక వరం రా. అలా ఆ విషయాన్ని రమణ భగవాన్ మనకు చక్కగా సెలవిచ్చారు.